ఇక పోచారం కాల్పుల కేసులో ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేశారు రాచకొండ పోలీసులు. కాల్పులు జరిపిన ఇబ్రహీంతో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. సోనూ సింగ్ ని సెటిల్మెంట్ కి పిలిచి కాల్పులు జరిపినట్లు గుర్తించారు. ఇబ్రహీంకు చెందిన ఆవుల్ని పట్టుకున్న సోనూ సింగ్ 5 లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు. మధ్యవర్తి శ్రీనివాస్ ద్వారా సోనూని సెటిల్మెంట్ కి పిలిచి సోనూ సింగ్ పై కాల్పులు జరిపాడు ఇబ్రహీం. ప్రధాన నిందితుడు ఇబ్రహీంతో పాటు అజ్జు, శ్రీనివాస్ ని అరెస్ట్ చేయగా మరో నిందితుడు ఆనిఫ్ పరారీలో ఉన్నాడు. రౌడీ షీటర్ ఇబ్రహీం జరిపిన కాల్పుల్లో గోరక్షక్ సోనూ సింగ్ భుజానికి బుల్లెట్ గాయమైంది. ప్రస్తుతం సికింద్రాబాద్ యశోద హాస్పిటల్లో సోనూ సింగ్ కి చికిత్స కొనసాగుతోంది. తన వ్యాపారానికి అడ్డొస్తున్నాడన్న కక్షతోనే సోనూ సింగ్ పై కాల్పులు జరిపినట్లు తెలుస్తోంది. గోరక్షక్పై కాల్పుల్ని సీరియస్ గా తీసుకున్న బీజేపీ కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. బాధితుడు సోనూ సింగ్ ని ఆసుపత్రిలో పరామర్శించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు. తెలంగాణలో శాంతి భద్రతలు క్షీణించాయన్నారు కిషన్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వ అండతోనే ఎంఐఎం రెచ్చిపోతోందని ఆరోపించారు. పోచారం కాల్పుల ఘటనపై సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు.